శంకరహృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకరహృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
జగన్మాత దేవి బగళాముఖి. ఓం హ్రీం బగళాముఖి వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హ్రీం ఓం స్వాహ. మూడు విధాలుగా లోకంలో మనుషులు జీవిస్తున్నారు. ఆ మూడు విధానాలు ఏమిటి అంటే, వాటి గురించి వివరంగా చెప్పాలంటే, ఒకటి ఆధ్యాత్మికంగా జీవించడం, ఆధ్యాత్మిక భావనతో జీవించడం. ఆధ్యాత్మికత అంటే spiritual లైన్ అని కూడా అనొచ్చు. మరొకటి భౌతికం. భౌతికం అనగా మెటీరియల్ లైఫ్. ఆధ్యాత్మికం, భౌతికం ఇవి రెండే కాకుండా ఇక మూడవదొచ్చి ఆధ్యాత్మికం భౌతికం కలిసినది. సాధారణంగా జీవన విధానంలో మనలాంటి మనుషులందరూ కూడా ఈ మూడవ విధానం అని చెప్పబడే ఆధ్యాత్మికం భౌతికం కలిసిన విధానంలోనే జీవనం గడుపుతుంటాం. జీవితానికి ఆధారం ఏమిటంటే అది నమ్మకమే. మనము రేపు అనేది ఉంది అనే నమ్మకంతోటి, మనం రేపు బ్రతికే ఉంటామనే నమ్మకంతోటే అన్నింటినీ మనం సమకూర్చుకుంటాం కదా. కానీ ఈ మూడు జీవన విధానాలలో ఉన్నటువంటి మనిషికి, మూడు విధానాలలో ఉన్నటువంటి మనిషికి, మూడు జీవన విధానాలలో జీవితాన్ని సాగిస్తున్న మనుషులందరికీ రేపు నాకు ఏం జరగబోతోంది అనేది తెలుసుకోవాలన్న ఆతృత ఉంటుంది కదా. రేపు నాకు ఏం జరగబోతోంది, రేపు నేను ఏం చూడబోతున్నాను అంటే నా యొక్క ఫ్యూచర్ ఏంటి అని తెలుసుకోవాలన్న ఆతృత ఆధ్యాత్మికవాదికి ఉంటుంది, భౌతికవాదికి ఉంటుంది, ఈ రెండు విధానాలను కలిపి అనుసరిస్తున్న వారికి కూడా ఉంటుంది. వీరందరికీ కూడా, అంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా, మనుషులకు మాత్రమే కాదు, ఒక వ్యక్తికి, ఓ కుటుంబానికి, ఒక ఊరికి, ఒక దేశం, ఒక రాజ్యం, ఒక కంట్రీ, వీరందరికీ రేపు ఏం జరగబోతోందో తెలుసుకోవాలి అంటే ఒకే ఒక మార్గం ఇవాళ లోకంలో ఉంది.
అదే జ్యోతిష్యం. జ్యోతిష్యం అనేదే లేకపోయినట్లయితే ఆధ్యాత్మికం ఖచ్చితంగా సంపూర్ణమైనట్లు అనిపించుకోదు. జ్యోతిష్యాన్నే మార్చివేసి జ్యోతిష్యాన్ని టచ్ చేయకుండా ఉన్నటువంటి ఆధ్యాత్మిక ఆచార్యుల వల్లనే ప్రమాదాలు జరుగుతున్నాయి, మహారోగాలు ఎదురవుతున్నాయి, మహా విపత్తులు వస్తున్నాయి. కొందరైతే ధననష్టం, ప్రాణనష్టం, జైలు పాలు కూడా అవుతున్నారు. ఏమిటి దీనికి కారణం? దీనికి కారణం ఆధ్యాత్మికంలో జనించినటువంటి వీరు, పుట్టినటువంటి వీరు జ్యోతిష్యం అంటే భవిష్యత్తులో ఏం జరుగుతుంది, ఏం జరగబోతోంది చెప్పగలిగిన ఏకైక దైవీక శాస్త్రాన్ని అలాగే మడిచి పక్కన పెట్టేస్తున్నారు. అందుచేతనే రేపు నాకేం జరుగుతుందో నాకే తెలియనప్పుడు నేను మీకేం చెప్పగలను చెప్పండి కదా. ముందుగా రేపు నాకేం జరగబోతోంది అనేది తెలుసుకునే అర్హత నాకు లేనప్పుడు నేను మీకెలా అడ్వైస్ చేయగలను చెప్పండి? మనం ఒక జ్యోతిష్యుణ్ణి ఎందుకు కలుస్తాం? మన కష్ట నష్టాలు తెలుసుకోవడానికి కదూ, మనశ్శాంతిని పొందటానికి. శాంతిని కోరే కదా వెళతాం. శాంతి ఎప్పుడు లభిస్తుంది? సమస్యలే లేనప్పుడు శాంతి లభిస్తుంది కదా. జీవితంలో అనేక సమస్యలున్నాయి, ఇంట్లో కూడా అనేక సమస్యలున్నాయి. ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు ఓ జ్యోతిష్యుణ్ణి కలిసి నమస్కారం చేస్తే శాంతి లభిస్తుందా? లభించదు. క్షేత్ర దర్శనానికి వెళితే శాంతి లభిస్తుందా? గంగా స్నానాలు చేస్తే శాంతి లభిస్తుందా? లభించదు. శాంతి ఎప్పుడు లభిస్తుంది? సమస్యల నుండి మనం బయటపడినప్పుడు. మనకు ఎలాంటి సమస్యలు లేనప్పుడే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు ఒక జ్యోతిష్యుణ్ణి కలిసినప్పుడు ఆ జ్యోతిష్యుడు నీకున్నటువంటి సమస్యలేమిటి, ఆ సమస్యలు వేటి వల్ల వచ్చాయి, ఆ సమస్యల నుండి నువ్వు బయటపడాలంటే ఉన్న దారేమిటి, ఇవన్నీ వివరంగాను తెలివిగాను నిజాయితీగాను మీకు వివరంగా చెప్పగలిగే అర్హత కలవాడై ఉండాలి. అటువంటి అర్హత ఒక జ్యోతిష్యునికి ఉండాలి అంటే, అలాంటప్పుడు అతను జ్యోతిష్యం గురించి పూర్తిగా తెలియనివాడు, జ్యోతిష్య శాస్త్రంలో పాండిత్యం లేనివాడు, జ్యోతిష్యం అనే శాస్త్రాన్ని క్షుణ్ణంగా చదివినవాడు కాకపోతే ఇలాంటివన్నీ చెప్పలేడు. ఈ కాలంలో, పురాతన కాలంలోనైతే సిద్ధులంటూ ఉండేవారు. దైవీకం కలిగినటువంటి ఆత్మ కలవారు, వీరిని సిద్ధులు అంటారు. వారందరికీ త్రికాల జ్ఞానం అంటూ ఉండేది. వారు కళ్ళు మూసుకుని ఓ పది నిమిషాల తరువాత మన గురించి చెప్పేవారు. మన గురించి మంచి కాని చెడు కాని వాటికి సంబంధించిన పరిహారాలు చెప్పేవారు. కానీ ఈ కాలంలో ఇప్పుడు అలాంటి వ్యక్తులు మనకు కనిపించరు. అలా ఉన్నారని ఎవరైనా చెప్తే వారు మిమ్మల్ని మోసం చేస్తున్నట్లే. బాగా అర్థం చేసుకోండి. అంటే ఇలా ఉన్నటువంటి ఆచార్యవర్యులు అంటే మన కోసం వచ్చినటువంటి భక్తజనానికి మంచి జరగాలి అని, వారిని మంచి మార్గంలో నడిపించాలి అని ఆలోచించే ఆచార్యవర్యులు జ్యోతిషాస్త్రాన్ని పక్కన పెట్టిన వారై మాత్రం ఉండరు. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రం అది ఒక్కటి మాత్రమే భవిష్యత్తు గురించి చెప్పగలిగిన ఏకైక శాస్త్రం. అందుచేత ముందుగా జ్యోతిష్య శాస్త్రం అంటే ఏమిటి అని తెలిసిన ఆచార్యవర్యులను మాత్రమే మీరు దర్శించుకుని మీ కష్టనష్టాలను తెలియజేయండి. మీరు చెప్పక్కర్లేదు, వాళ్లే చెప్పేస్తారు. కాకపోతే అందుకుగాను మీ యొక్క jathagam అవసరం. జీవితానికి ఆధారం నమ్మకమే, సందేహం లేదు. ఆ నమ్మకం అంటే మన మనసులో ఉన్నటువంటి ఆ నమ్మకం సరి అయిన నమ్మకమా లేక మూఢనమ్మకమా అనేది మనం తెలుసుకుని తీరాలి. పలువురు కొన్ని విషయాలను నమ్మి, అంటే ఏమిటంటే, ఇప్పుడు బిజినెస్ చేయబోతున్నాం, సరే ఈ వ్యాపారం చేస్తే మనకు మంచిదవుతుందనే నమ్మకం వారికి ఉండాలి. ఆ నమ్మకాన్ని పెట్టుకుని, ఆ నమ్మకాన్ని పెంచుకునే వారు ధనాన్ని సమకూర్చుకుని, అంటే నా ఉద్దేశం లోన్ తీసుకుని ఏదో ఒకటి చేసి బిజినెస్ని ప్రారంభిస్తారు. ఆరంభించిన తరువాత కొంతకాలం గడిచేసరికి ఆ వ్యాపారం నష్టపోయి చేతిలో ఉన్న డబ్బంతా పోయి రుణగ్రస్తులవుతారు. ఇది వారి నమ్మకమే కదా. ఇప్పుడు ఇక్కడ తన జీవితంలో అధిక స్థానంలో ఉన్నటువంటి ఆ నమ్మకం అతనికి ద్రోహం తలపెడుతుంది. కొందరైతే ఈ నమ్మకంతోటే తమ జీవితంలో చాలా విషయాలలో గొప్పగా ఎదిగిన వారు కూడా మనకు కనబడుతుంటారు. ఇప్పుడు హైవేలో వెళుతున్నప్పుడు మీరు గనక చూస్తే, హైవేలో వెళుతున్నప్పుడు చాలా హోటల్స్ ఉంటాయి. ఒక హోటల్ ప్రారంభిస్తే దాని ముందు చాలా బండ్లు నిలబడి ఉంటాయి. దానికి ఏమిటి అర్థం? అక్కడ వ్యాపారం బాగా జరుగుతోందని అర్థం. మీరు గనక ఓ రెండు మూడు నెలలు ఆగి చూస్తే వాటికి పక్కపక్కనే చాలా హోటళ్లు పెట్టడం జరుగుతుంది.
ఈ హోటళ్లన్నీ ప్రారంభించి తరువాత ఆరు నెలలు గడిచి చూస్తే ఈ హోటళ్లన్నీ మూసేసి ఉంటారు. ఎందుకలా జరిగిందంటారు? అతంది కూడా నమ్మకమే కదా. అతను కూడా అలాగే చేయటం జరిగింది. ఆ నమ్మకంతోటి అతను బాగా సంపాదించాడు. పేరు డబ్బు బాగా సంపాదించాడు కదా అని ఆలోచించిన తరువాతే వెంటనే పక్కనే మరొకరు ప్రారంభిస్తారు. కానీ అతనికి కష్టనష్టాలు ఎదురవుతాయి. అంటే అతనికున్న అతనిలోని నమ్మకమే అతని నాశనానికి కారణమైంది కదా. ఇక్కడ నేను చెప్పదలుచుకున్నదేమిటంటే, నమ్మకమనేది మంచి విషయమే. ఆ నమ్మకమే జీవనాధారం. కానీ ఆ నమ్మకం మనకు మంచి చేస్తుందా చెడు చేస్తుందా అనేది మనం తెలుసుకొని ఉండాలి. అది తెలుసుకోవాలి అంటే దానికున్నది ఒకే ఒక మార్గం జ్యోతిష్యం. మరో మార్గం లేనేలేదు. పక్కనే ఒక హోటల్ని ప్రారంభించడానికి ముందే తన గురించి తాను తెలుసుకోవటానికి తన జాతకాన్ని తీసుకుని ఓ జ్యోతిష్యుని దగ్గరకు వెళ్ళి, నేను ఇలా చేయబోతున్నాను, నాకు మంచి జరుగుతుందా అని గనక అడిగి ఉంటే, మంచే గనక జరుగుతుందంటే ఆ ఆచార్యుడు శాస్త్రాలు చదివినవాడే అయితే గనక సరే మీరు ప్రారంభించండి, మీకు మంచే జరుగుతుందని చెప్తాడు. లేదు అంటే వద్దు, అతను బాగున్నాడు అంటే అది అతని టైం, అతన్ని చూసి మీరు చేయకండి అలా అని అడ్వైజ్ ఇస్తాడు కదా. అటువంటి అడ్వైజ్ ఇవ్వాలి అంటే గనక అతనికి జ్యోతిష్యం అనే శాస్త్రం తెలిసి ఉండాలి. లేదు అంటే కుదరదు. ఇప్పుడు జ్యోతిష్యం అనేది మెటీరియల్ లైఫ్లో మనకు చాలా అవసరమైనది. అదేవిధంగా ఆధ్యాత్మికం తీసుకోండి. ఆధ్యాత్మికంలో మనం ఒక కోవెల కట్టబోతున్నాం. చాలామంది వచ్చి చెప్తూ ఉంటారు, స్వామి నేను చాలా కోవెళ్ళు కట్టానని, కానీ నాకు జీవితం మొత్తం కష్టాలే ఉన్నాయంటారు. దేవుణ్ణి ప్రతిష్ఠించినవారు, ఆ దేవునికి ఆలయాన్ని నిర్మించినవారు, దేవునికి ఉండటానికి స్థలాన్నిచ్చి గుడిని కట్టిన వారు ఎందుకలాంటి కష్టాలు అనుభవిస్తున్నారు అంటే అక్కడ కూడా జ్యోతిష్శాస్త్ర అవసరం ఉంది. ఇప్పుడు దేవుణ్ణి ప్రతిష్ఠించి పూజలు చేస్తే ఆ దేవుడు ఆ కర్మల్ని ఇష్టపడుతున్నాడా లేదా అని కూడా తెలుసుకోవాలి. దీనికి దైవ ప్రశ్నను వేసి చూడాలి. నాకు అలా ఆలయాన్ని కట్టి దైవ ప్రతిష్ఠ చేసే యోగముందా లేదా కూడా చూసుకోవాలి.
అదేవిధంగా మంత్రోపదేశాలు. కొందరు ఆచార్యులు ఎవరైనా వస్తే వారికో మంత్రోపదేశం చేస్తుంటారు. ఇదే వ్యక్తి మరో ఆచార్యుని దగ్గరికి వెళితే ఆయన కూడా ఓ మంత్రోపదేశం చేస్తారు. కొందరు చెప్తూ ఉంటారు, నేను ప్రతిరోజు కూడా పదిహేను మంత్రాలు జపిస్తానని. ఒక్కో ఆచార్యుని వద్దకు వెళ్ళినప్పుడు ఆయన ఓ మంత్రోపదేశం చేశారు అలా అని చెప్తూ ఉంటారు. కానీ నాకు ఎందులోనూ సక్సెస్ లేదు, కాబట్టి మీరు కూడా ఒక మంత్రోపదేశాన్ని ఉపదేశించండి అని అడుగుతారు. ఒక విషయం జాగ్రత్తగా గుర్తుంచుకోండి, మంత్రశాస్త్రాన్ని చదివిన ఏ వ్యక్తి కూడా ఎవరైనా వచ్చి అడిగితే వెంటనే మంత్రోపదేశం చెయ్యరు. బాగా అర్థం చేసుకోండి. మీరు ఓ ఆచార్యుని కలవటానికి వెళితే వారు వెంటనే మీకు మంత్రోపదేశం చేశారు అంటే వారికి మంత్రశాస్త్రం తెలియదు అని అర్థం. అందుచేత మంత్రాలను జపిస్తున్నప్పుడు, క్షేత్రం కట్టి ఆరాధిస్తున్నప్పుడు, అంతెందుకు నిత్య పూజలు చేస్తున్నప్పుడు కూడా మనం ఏ దేవుణ్ణి పూజించాలి, ఏ మంత్రాలు జపించాలి, ఇటువంటివన్నీ తెలియాలి అంటే ఒకే ఒక మార్గం ఉంది, జ్యోతిష్య శాస్త్రం. ఈ జ్యోతిష్య శాస్త్రం వచ్చి ఆధ్యాత్మికం, భౌతికం అన్ని మన జీవితంలో మనల్ని ఆపగలిగినటువంటి, కంట్రోల్ చేయగలిగినటువంటి, వివరంగా చెప్పాలంటే జీవితానికి ఒక టార్చ్. రాత్రుళ్ళు నడుస్తూ వెళుతున్నప్పుడు ఒక టార్చ్ లైట్ ఎంతగా మనకు ఉపయోగపడుతుందో అదేవిధంగా మన జీవితంలో మార్గనిర్దేశనం చేసేదే జ్యోతిష్య శాస్త్రం. అయినా దాని గురించి శాస్త్రీయంగా తెలిసిన వారి దగ్గరికి వెళితేనే మీకు సరైనటువంటి మార్గ నిర్దేశనాలు లభిస్తాయి. లేదు అంటే గనక మిమ్మల్ని అగాధంలోకి తోసేస్తాయి. అందుచేత జ్యోతిష్య శాస్త్రం అనేది మన జీవితంలో నిత్యం మనకు అవసరమైనటువంటిది అని తెలుసుకోండి. ఇది లేకుండా ఆధ్యాత్మికం సంపూర్ణం కానేరదు. అందుచేత ఎప్పుడూ కూడా మూడు నెలలకోసారి, ఆరు నెలలకొకసారి, లేక సంవత్సరానికోసారి గ్రహాలు మారుతున్నప్పుడు వెనువెంటనే మీ జాతకాన్ని తీసుకువెళ్ళి ఒక ఆచార్యునికి, తెలిసిన ఓ ఆచార్యునికి చూపండి. అప్పుడే రేపు ఏం జరగబోతోంది, మీరు ఏం చెయ్యొచ్చు, ఏం చెయ్యకూడదు ఇలా అని వారు మీకు చెప్తారు. వారు చెప్పినట్లే ఒకరికే చూపించి వారు చెప్పినట్లు మీరు చేయక్కర్లేదు, నలుగురికి చూపించండి. నలుగురు అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తే మీరు ఖచ్చితంగా దాన్ని పాటించి తీరాలి. మీకు మంచి జరగాలి అని మీ మనసులో ఉంటే గనక, అలా జరగాలని మీరు కోరుకుంటే గనక జీవితంలో కష్ట నష్టాలు ఉంటాయి. అందుకోసమే కదా ఆ ఈశ్వరుడు మనకు మనకు వేదాలిచ్చినది ఎవరు? ఇంకెవరు? సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే.
చతుర్వేదాలు ఇచ్చినవాడు మహాదేవుడే. ఆ వేదాలలో ఉన్నదే జ్యోతిష్యం. జ్యోతిష్యం గురించి ఏమంటారంటే వేదాలకు కన్ను వంటిది అంటారు. వేదాలలోనే అంటే ఏమిటంటే మనిషి శరీరంలో కన్నుకు ఎటువంటి ప్రాధాన్యత ఉందో, ఎంతటి ముఖ్యత్వం ఉందో అంతటి ప్రాధాన్యత ఉంది ఈ జ్యోతిష్యానికి. క్షుణ్ణంగా చెప్పాలంటే జ్యోతిష్యం లేకపోతే వేదాలు లేవు అని అర్థం. జై జగన్మాత దేవి bagalamukhi. నేను చెప్పేది మీ అందరికీ అర్థం కావాలని నేను అమ్మవారిని వేడుకుంటున్నా.
sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన number seven three zero five double four double two double nine ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది. చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబై, తిరునల్వేలి, టెక్సాస్.